మంచిర్యాల జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర రూపురేఖలు మార్చిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని, ఒక నాయకుడు పట్టుదల ఉంటే జటిలమైన సమస్యలకు పరిష్కారం చూపుతారు అనడానికి నిదర్శనం కేసీఆర్ అని అన్నారు. నేను డబ్బు కోసం పనిచేసే పొలిటీషియన్ను కాదని, ప్రజల కోసం బ్రతికే మనిషినని అన్నారు. తెలంగాణ రాకముందు కరెంటు లేదు, నీళ్లు లేవు, ఆకలి చావులు, వలసలు ఉండేవని, 60 సంవత్సరాలు పాలించిన పాలకులు ఉచిత కరెంటు, సాగునీరు ఎందుకు ఇవ్వలేదు? అది కేసీఆర్ కు ఎందుకు సాధ్యమైందో ప్రజలు అర్థం చేసుకోవాలని అన్నారు. కేసీఆర్ పాలనలో IT రంగంలో పరిశ్రమలకు 400 కోట్ల పెట్టుబడులు కేటీఆర్ తెచ్చారని, అలాగే 18 లక్షల మందికి IT రంగంలో ఉద్యోగాలు కేటీఆర్ హయాంలో ఇచ్చామని అన్నారు. 12,660 గ్రామ పంచాయతీలు పెరిగితే ఉద్యోగ కల్పన జరగలేదా? రెసిడెన్షియల్ స్కూల్ పెరిగితే కొత్త ఉద్యోగాలు రాలేదా? కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తామే ఇచ్చినట్టు ప్రచారం చేసుకుందని అన్నారు. సింగరేణిలో 18,000 మంది డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ కాదా? కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక పథకాల అమలు చేతకాక గత ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తుందని అన్నారు. చాలా మంది నాయకులు దురాశతో పార్టీలు మారుతున్నారని, లక్షల మంది కార్యకర్తలతో బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. ఎన్నికల ముందు వచ్చిన వలస పక్షులు వివేక్, వినోద్, వంశీకృష్ణలు దేశంలోనే అత్యధిక ధనికుల్లో 9వ స్థానంలో వీళ్ల కుటుంబం ఉంటుందని, కుటుంబ పాలన గురించి కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం విడ్డూరంగా ఉందని, వివేక్ ది కుటుంబ పాలన కాదా అని అన్నారు. నేను ఈ మట్టిలో పుట్టిన బిడ్డను, నా కుటుంబం మొత్తం సింగరేణి కార్మిక కుటుంబం, ప్రజల నుంచి వచ్చిన నాయకుడిని, కార్పొరేట్ కంపెనీలు, పరిశ్రమలు నాకు లేవని, రాబోయే ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మరి దాదాపు 40 మండలాలు, 2 జిల్లా కేంద్రాలు, 12 మున్సిపాలిటీలతో పాటు ఒక నగరపాలక సంస్థ ఉన్నటువంటి ఈ పెద్ద ప్రాంతంలో ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఉన్నటువంటి మరి ఈ బిజినెస్ సముదాయాన్ని మేము ఈరోజు అందరితో కలిసి వారి యొక్క ఓటును అర్జించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఒక చరిత్ర కలిగిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, 10 సంవత్సరాలలో తెచ్చిన తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి చేయడంతో పాటు అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి పార్టీ. ఈరోజు అన్ని పార్టీల నుంచి కూడా అభ్యర్థులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడు, బీజేపీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్గా నేను ఉన్నాను. ఈరోజు ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజల పక్షాన అడుగుతూ ఉన్నాం, నిజంగా మీకు ఓటు అడిగేటువంటి నైతిక హక్కు ఉన్నదా? స్వయంగా ఈనాడు బాధ్యత వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు మేము చేస్తామని చెప్పిండు. అదేవిధంగా ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2000 వస్తుంది, మేము ప్రభుత్వంలోకి వచ్చినాక 4000 పెన్షన్ ఇస్తామని చెప్తిరి. ఇప్పుడు రైతు బంధు తీసుకుంటే 10,000 వస్తుంది, రేపు మేము అధికారంలోకి వస్తున్నాం 15,000 రూపాయలు ఇస్తామని చెప్తిరి. మీకు నిజంగానే ప్రజల పక్షాన మాట్లాడే అర్హత ఉంటే ఇవి ఎప్పుడు ఇస్తారో చెప్పి ఓటు అడగండి, లేదంటే మోసం చేసినామని చెప్పండి. అంతే తప్ప మళ్ళొక్కసారి మోసం చేద్దామనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చినాం, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో కూడా 17 సీట్లకు మీరు ఓట్లు వేస్తేనే ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తామని మాయమాటలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం ఈ ఎన్నికల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించి కూడా ఇక్కడ అభ్యర్థి ఉన్నాడు. ఈ 10 సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం ఎంతసేపు ఒక మతాన్ని, హిందుత్వాన్ని ప్రోత్సహించడమే తప్ప ప్రజల అవసరాలు తీర్చడంలో ఏ ఒక్క మరి మార్కు చూపించినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా తెలంగాణకు చేసింది ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నుంచే వ్యతిరేకంగా ఉన్నారు. ఆనాడు తల్లిని చంపి బిడ్డను బతికించిండని చెప్పింది స్వయంగా ఈనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి. అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద ఎంత అక్కసుండెనో ఆనాడే మనకు తెలిసిపోయింది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు వచ్చినాయి. మన మండలాలు పోయినాయి, మన ఐటీఐఆర్ పోయింది, మనకు రావాల్సినటువంటి మరి విద్యా సంస్థలు రాలేదు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఇవ్వలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మీకు కూడా ప్రజలను ఓటు అడిగే హక్కు లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. 10 సంవత్సరాల కాలంలో అన్ని వర్గాలను ఇలా రైతు బంధు దేశంలో తీసుకొచ్చింది మొట్టమొదటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. రైతు బీమా తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పేదవాళ్లకు 2000 పెన్షన్ ఇచ్చింది దేశంలో కేసీఆర్ ప్రభుత్వం. బీడీ కార్మికుల లాంటి మరి పేదవాళ్ళను గుర్తించి పెన్షన్ ఇచ్చింది ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందుకే అన్ని వర్గాలను ఇలా గొల్ల కురుమలకు గొర్రెలు కావచ్చు, మత్స్యకారులకు చేపలు కావచ్చు, గ్రామాల అభివృద్ధి కావచ్చు, అన్ని విధాల అభివృద్ధి చేసినటువంటి మరి పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్. కాబట్టి ఈ ఎన్నికలలో తప్పకుండా మీ యొక్క పూర్తి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా 4 నెలలు తిరగక ముందే నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి, రైతుల ఆత్మహత్యలు అవుతున్నాయి, అదేవిధంగా చేనేత కార్మికుల ఆత్మహత్యలు అవుతున్నాయి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు అవుతున్నాయి. ఒక బాధ్యత లేని ప్రభుత్వం ఈరోజు కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఇవన్నీ విషయాలను అర్థం చేసుకొని ఒక ప్రశాంతమైన తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు మనం డిస్టర్బ్ చేసుకున్నాము. రానున్న కాలంలో మనను వంచినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగినటువంటి బుద్ధి ఈ ఎన్నికల్లో చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.